అందులో ఇప్పుడు మనం యాత్రలో ఉన్నాం, నర్మదా పుష్కర యాత్ర. టైం దొరికితే పక్కన వాళ్ళతో కబుర్లు అవి చెప్పకండి. మేము పుస్తకాలు తెచ్చుకున్నాం, అలాగే జపం చేసుకుంటాం, మౌనం చేస్తాం. పొద్దున్న లేచి జపం చేసుకుని, కీర్తనలు పాడుకుని, భగవద్గీత చదువుకుని, ఎండలో నిలబడి ఆదిత్య హృదయం చదువుకుని, ఇవన్నీ చేయడానికి మనం ఉన్నాం. Do your duty అంటే your duty is to worship the God, chant his name దాన్న. కాబట్టి మన ధర్మం ఏంటంటే, మన ధర్మం భగవంతుని కీర్తించడం, భగవన్నామాన్ని జపించడం. కూర్చో. అందుకని రోజు మంత్రం చేయండి. ఇంకా చాలా టైం ఉంది అనుకోకండి. నాకే ఉంది 63 కదా, ఇంకా చాలా టైం ఉంది అనుకోకండి. యముడు 63 ఏళ్ళోడి దగ్గరికి వస్తే, ఏంటి అప్పుడే నన్ను తీసిపోతావా, పక్క సందులో 84 ఏళ్ళ ఆయన ఉన్నాడు అంటాడు. ఆడి దగ్గరికి వెళ్తే ఆడే ఉంటాడు. చిన్నోడిని ఆ పక్కన 95 ఏళ్ళోడు ఉన్నాడు అంటాడు. ఆడి దగ్గరికి వెళ్తే నేను ఇంకా చాలా చిన్నోడిని, 100 కూడా రాలేదు, పక్కన 110 ఏళ్ళోడు ఉన్నాడు అంటాడు. ఎవడు కాడు, నేను చిన్న నేను చిన్న అనుకుంటాడు. కానీ నువ్వు సున్నా, భగవన్నామం చెప్పకపోతే నువ్వు దున్నా, నీకెన్ని ఉన్నా అర్థం చేసుకోరా కన్నా. వెళ్ళిపోతాం కదా. నీకు ఇంగితం లేదా? నల్లగా ఉండే జుట్టు తెల్లబడుతుంది కదా, ఆల్రెడీ తెల్లబడింది కదా, బోల్డంత ఊడిపోయింది కదా. రాలిపోయే బొచ్చా నీకు రాగాలెందుకే. సాంగ్ కరెక్టేనా? తిప్పచ్చా నేను కరెక్టేనా? అయినా నువ్వు ఇంకా కులం అంటావు, నాకు ఎంత ఉందో తెలుసా అంటావు, పార్టీ పేరు మీద గొడవకి వెళ్తావు. బ్యాగు సర్దుకుందామని ఊహే లేదు కదండి. నీ పార్టీలో బోల్డు మంది చచ్చిపోయారు, నీ కులంలో బోల్డు మంది చచ్చిపోయారు, మీ బంధువుల్లో చాలామంది చచ్చిపోయారు, మీ ఊళ్ళో చాలామంది చచ్చిపోయారు. నువ్వు బోల్డు సార్లు అసలు ఆ శ్మశానానికి వెళ్ళొచ్చావు, నువ్వు చూసేవు నిప్పు పెట్టడం. మమ్మల్ని చూడనివ్వలేదు మా అమ్మ విషయంలో. అటు తిరగండి అంటారు కదా, అమ్మ కదా, అందుకని అమ్మకి నిప్పు పెట్టేప్పుడు అలా తిరగమన్నారు. అందువల్ల మేము చూడలేకపోయాం అనుకోండి. చెప్తున్నా, ఆమె అన్నాడు ఆ 3 రోజుల్లో అన్నీ అవన్నీ దగ్గర చేస్తే బూడిదే కదా. ఆ ఖాళీ ప్లేస్లో ఆ ముగ్గుతో బొమ్మ వేయించారు. నేను అన్నాను, నిన్నటిదాకా అమ్మ, ఇవాళ బొమ్మ ఏది అసలు? గట్టిగా మాట్లాడే మా అమ్మ, అంత ఎత్తుండే మా అమ్మ ఏది?
నువ్వు కూడా ఓ రోజు డుమ్మా కొట్టేస్తావు కదా. అందుకని టైముని బాగా వాడితే మనం బుద్ధిమంతులు అని అర్థం. టైముని బాగా వాడడం అంటే ఏమి లేదండి. ఎప్పుడు ఏం చెప్తాను నాన్న, మీకు 4 పనులు చెప్తాను చెప్పు. ఏం చెప్తాను మీ అందరికీ ఎప్పుడు? ఇప్పుడు కూడా చెప్పాను ఇందాక.
వినండి, చదవండి, వినండి, జపం చేసుకోండి, అదే రాయండి.
అంతే, ఈ 4 పనులే, ఈ 4 పనులే
చదవండి, వినండి, జపించండి, రాయండి.
రామకోటి రామకోటి కానీ శివకోటి కానీ.
రాయండి అంతే. అంటే నువ్వు తల ఉంచు, హరే కృష్ణ, నువ్వు తల ఉంచు, తల ఉంచు అంటే లోపలికి తిరుగు. అంతర్ముఖ సమారాధ్య. ఇంకెప్పుడు అంతరిక్షంలోకి వెళ్దామని ప్లాన్ చేస్తున్నావు కానీ అంతర్ముఖం అవుదామని ప్లాన్ చేయట్లే. అంతర్ముఖుడు కాని వాడి దగ్గర ఏముంటే ఏంటి, ఎంత ఉంటే ఏంటి? నిధి చాలా సుఖమా, రాముని సన్నిధి సేవ సుఖమా. అందుకని ప్యాక్ చేసుకోండి. అంటే కాసేపట్లో ప్రయోగం వస్తుంది, ఆ ప్యాకింగ్ కాదు. <laughs> ఇంద్రియాలని మనసుని ప్యాక్ చేయండి, రెడీగా ఉండడమే. అక్కడ అన్నయ్య చెప్పట్లే బోర్డులు పెట్టి సిద్ధమని, మనం చెప్పాలి. ఈ సిద్ధం అనే పదం అన్నయ్యది కాదు, రామదాసు గారిది. శ్రీరామనామం మరువం మరువం సిద్ధమయమునకు వెరువం వెరువం. అర్థమైందా? అన్నయ్య సిద్ధమే ఉందండి, <laughs> అది తాత్కాలికం. రామదాసుని గుర్తుపెట్టుకుంటాం కానీ అన్నయ్యని నేను వాళ్ళ నాన్నల్ని గుర్తుపెట్టుకుంటాం ఏంటి? అన్నీ ఊలిపోయాయి, రాలిపోయాయి, ఏ గాల్లో కాలిపోయాయి కదా. శ్రీరామనామం మరువం మరువం సిద్ధమయమునకు వెరువం వెరువం గోవిందుని వేల తలుతాం తలుతాం దేవుని గుణములు కొలుతాం కొలుతాం. అది సిద్ధం అంటే అది సార్. యముడు వస్తే రా అనాలి, అది సిద్ధం అంటే. నువ్వు శుద్ధం అయితే కదా అలా సిద్ధం అనగలుగుతావు, అవునా? అందుకే చూడండి రామదాస్ గారు మరో చోట చెప్తారు యముడి గురించి ఏమని, మాకేం భయం లేదు, తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని ఓరన్న, మీరిన కాలుని దూతల పాలిట మృత్యువుయని మది నమ్మన్నా. మీరిన కాలుని దూతల పాలిట, కాలుడంటే ఎవరు? యముడు దూతలు వస్తే వాళ్ళకి చావు ఇది, అది రామనామం నా దగ్గర ఉంది. అందులో చెప్తారు సత్యంబిక పుట్టుట సున్నా, ఇంక నేను పుట్టను. ఎంత గట్స్ ఉండాలండి మనం. ఇవ్వగలమా స్టేట్మెంటు? నేను మళ్ళీ పుట్టనని చెప్పగలమా అని చెప్పాడు. నేను పుట్టను.
అది గట్స్ అంటే, అది సిద్ధం అంటే. అలా చెప్పగలగాలి. నేను మళ్ళీ పుట్టను అంటే ముందు నాకు డిజైర్ ఉండాలిగా పుట్టకూడదని.
డిజైర్ ఉండాలి, గోల్ ఉండాలి.
నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? నేను ఇందాక చెప్పానుగా, నిజస్వార్థ గతి విష్ణు. మన నిజమైన స్వార్థం ఏమిటి? భగవంతుని పొందడం. భగవంతుని ఎలా పొందుతావు? భగవంతు అంటే ఆల్వేస్ థింక్ ఆఫ్ మీ. మన్మన, అందరు చెప్పండి, మన్మన భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి సత్యంతే.
మన్మన భగవద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి సత్యంతే.
తర్వాత ఏంటి?
యుక్తంతే.
తర్వాత ఏంటండి? తర్వాత లైన్ ఏంటి? మామే వైశ్యసి.
ఆత్మానా మత్పసి.
తర్వాత లైన్ చెప్పండి. తర్వాత లైన్ చెప్పండి.
మద్భక్తో మధ్యాజీ మాం నమస్కురు మావే వైశ్య యుక్తయో ఆత్మానా మత్పరాయణం.
ఆత్మాన అంటే అర్థం ఏంటండి?
మత్పరాయణం. నన్నే శరణు వేడు. ఆత్మలో
కాదు, మన్మన అంటే నీ మనస్సు నా మీద పెట్టు.
మన్మన అది.
మద్భక్తో నాకు భక్తుడవు.
మధ్యాజీ
నమస్కురు నాకు నమస్కారం చెయ్యి. అప్పుడు ఏమవుతావు? నువ్వు తప్పకుండా నా దగ్గరికే వస్తావు, నన్ను చేరుకుంటావు.
మావే వైశ్య
మామే వైశ్యయుక్తంతే.
ఆత్మానా మత్పరాయణం.
నువ్వు ఎప్పుడు నా వైపు తిరిగి ఉండు.
అది.
ఎందుకు తిరిగి ఉండాలి? అహం సర్వస్య ప్రభువో మత్త సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధాభావ సమన్విత. నేనే సర్వములైన ఆధ్యాత్మిక భౌతిక జగత్తులో కారణభూతుడును. సర్వము నా నుండే ఉద్భవిస్తుంది. ఈ విషయాన్ని సంపూర్ణంగా ఎరిగిన బుధజనులు నా భక్తిలో నిమగ్నులై నన్ను హృదయపూర్వకంగా అర్చిస్తారు. అర్థమైందా? అందుకని ఎప్పుడు కూడా 24 గంటలు సతతం అంటే ఏంటండి? ఆల్వేస్. ఏం చేయాలి? అందరు చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ నేను చెప్పాక మీరు చెప్పండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే దీనికి ఏం డబ్బులు ఖర్చు లేవు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఎవడైనా చెప్పచ్చు, ఎక్కడైనా చెప్పచ్చు, ఎలా అయినా చెప్పచ్చు. అలా చెబుతూ ఉంటే మన మనస్సులో ఆ మంత్రం అలా తిరుగుతూ ఉంటే ఎప్పుడు శరీరం వదిలేసినా టక్కున అక్కడికి వెళ్ళిపోగలుగుతాం. లేదనుకోండి, ఉదాహరణకి ఇక్కడ మామిడికాయ చూసాం, అబ్బా మామిడికాయ ఎంత బాగుందో తింటే బాగుండు అని అనుకున్నారు. తర్వాత యాక్సిడెంట్ అయింది, చచ్చిపోయారు. చచ్చిపోయేటప్పుడు మైండ్లో ఏముంది? అంతే. అప్పుడు ఏ తోటలోనో తోటమాలిగా పుట్టించేస్తాడు. ఇంకా మామిడికాయలు తింటా ఆ టెంకలు ఏరుకుంటా బతకచ్చు.
మరి ఏం జోక్ అనుకుంటున్నారా? నేనేం చెప్పలే. భాగవతంలో భరతుడు.
జడపడుతుంది.
హరే కృష్ణ. నాన్న సరే అని చెప్పాలా?
మీకోసం సన్మానం.
కాదు సార్. నాన్న చాలా సంతోషం. అందరూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
రైల్లో కూడా తప్పని సన్మానాలు.
మీ భాగ్యం, మా అదృష్టం.
చాలా సంతోషం. ఎక్కడ రమేష్ జీ మరి ఇంకా బహుశా దిగుతామని పిలవలేదు, ఏమిటో తెలియదు.
పాదాలు ముట్టుకోద్దమ్మా, జస్ట్
ఆహా, ఆహా.
హైదరాబాద్ నుంచి 30 మంది.
ఆహా, ఆహా. అమ్మ పర్లే పర్లే పర్లే. మీరు మా అమ్మ.
గురుగారు అయ్యప్ప గుడి చైర్మన్.
ఎక్కడ? ఎక్కడిది?
మన్సూరాబాద్, ఎల్బీ నగర్ దగ్గర మన్సూరాబాద్.
మన్సూరాబాద్, okay.
Kamineni back side, Kamineni hospital back side. గురుగారు
మీ అందరి దగ్గర నా కార్డులు స్టిక్కర్లు అన్నీ వచ్చినాయా?
రాలేదు.
ఇవ్వకపోతే ఇస్తానే.
లేదు, మిమ్మల్ని మేము మీ ఆశ్రమం చేస్తే ఒకసారి ఆహ్వానిస్తాం. మా దగ్గర
నాన్న, నాన్న.
మా గుడికి ఆహ్వానిస్తాము.
నాన్న.
మీరు వచ్చి ఒకసారి, బాగా ఎక్కువ వస్తారు భక్తులు మా గుడికి,
ఆహా.
అయ్యప్ప గుడికి.
అందరూ చిన్న కీర్తన పాడండి. అందరూ కలిసి భజనలు చేస్తే,
అందరూ కలిసి భజనలు చేస్తే
ఎందుకు రాడే మాధవుడు,
ఎందుకు రాడే మాధవుడు,
ఎందుకు రాడే కేశవుడు,
ఎందుకు రాడే కేశవుడు.
తాళము శబ్దము చెవిలో పడితే,
తాళము శబ్దము చెవిలో పడితే
పరుగున వచ్చును మాధవుడు,
పరుగున వచ్చును మాధవుడు,
రయమున వచ్చును కేశవుడు,
రయమున వచ్చును కేశవుడు.
అందరూ కలిసి భజనలు చేస్తే,
అందరూ కలిసి భజనలు చేస్తే
ఎందుకు రాడే మాధవుడు,
ఎందుకు రాడే మాధవుడు,
ఎందుకు రాడే కేశవుడు,
ఎందుకు రాడే కేశవుడు.
ప్రహ్లాదుండు హరి హరి అనగా,
ప్రహ్లాదుండు హరి హరి అనగా,
ప్రహ్లాదుండు హరి హరి అనగా,
ప్రహ్లాదుండు హరి హరి అనగా,
స్తంభమునందు వెలసెనుగా,
స్తంభమునందు వెలసెనుగా,
స్తంభమునందు వెలసెనుగా,
స్తంభమునందు వెలసెనుగా.
అటువల భక్తి మనకు గలిగిన,
అటువల భక్తి మనకు కలిగిన,
ఎందుకు రాడే మాధవుడు,
ఎందుకు రాడే మాధవుడు,
ఎందుకు రాడే కేశవుడు,
ఎందుకు రాడే కేశవుడు.
అహల్యదేవి రామాయణగా,
అహల్యదేవి రామాయణగా,
అహల్యదేవి రామాయణగా,
అహల్యదేవి రామాయణగా,
రాతిని నాతిగా చేసెనుగా,
రాతిని నాతిగా చేసెనుగా,
రాతిని నాతిగా చేసెనుగా,
రాతిని నాతిగా చేసెనుగా.
అటువల భక్తి మనకు కలిగిన,
అటువల భక్తి మనకు కలిగిన,
అటువల భక్తి మనకు కలిగిన,
అటువల భక్తి మనకు కలిగిన,
ఎందుకు రాడే మాధవుడు,
ఎందుకు రాడే మాధవుడు,
ఎందుకు రాడే కేశవుడు,
ఎందుకు రాడే కేశవుడు.
అందరూ కలిసి భజనలు చేస్తే,
అందరూ కలిసి భజనలు చేస్తే,
ఎందుకు రాడే మాధవుడు,
ఎందుకు రాడే మాధవుడు,
ఎందుకు రాడే కేశవుడు,
ఎందుకు రాడే కేశవుడు.
ద్రౌపది దేవి కృష్ణాయనగా,
ద్రౌపది దేవి కృష్ణాయనగా,
ద్రౌపది దేవి కృష్ణాయనగా,
ద్రౌపది దేవి కృష్ణాయనగా,
వలువలో సంగిన పరమాత్మ,
వలువల సంగిన పరమాత్మ,
వలువలో సంగిన పరమాత్మ,
వలువల సంగిన పరమాత్మ.
పరమాత్మ.
అంటే ఒకవేళ పాడేటప్పుడు అందరితో సింక్ అయ్యేలా పాడలేకపోతే పాడకుండా ఉండటం బెటర్. అంటే మిగిలిన ఫ్లో చేయడం నాన్న ప్లీజ్. వలువలో సంగిన పరమాత్మ,
వలువలు సంగిన పరమాత్మ,
పావన నామము తోడనే,
పావన నామము తోడనే,
పావన నామము తోడనే,
పావన నామము తోడనే,
పరుగున వచ్చును పరమాత్మ,
పరుగున వచ్చిన పరమాత్మ,
రయమున వచ్చును పరమాత్మ,
లయమున వచ్చును పరమాత్మ.
అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు,
అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు,
ఎందుకు రాడే కేశవుడు,
ఎందుకు రాడే కేశవుడు.
సందేహం బది రా.
సందేహం బది ఏలనురా.
సందేహం బది ఏలనురా.
సందేహం బది ఏలనురా.
శ్రీరాముడు చల్లని దైవమురా.
శ్రీరాముడు చల్లని దైవమురా.
శ్రీకృష్ణుడు చల్లని దైవమురా.
శ్రీకృష్ణుడు చల్లని దైవమురా.
ఉల్లముతో నా ఎల్ల వేళలా.
ఉల్లముతో నా ఎల్లవేళలా.
ఉల్లముతో నా ఎల్ల వేళలా.
ఉల్లముతో నా ఎల్లవేళలా.
తలచిన వారిని దయచూడునురా.
తలచిన వారిని దయచూడునురా.
తలచిన వారిని దయచూడునురా.
తలచిన వారిని దయచూడునురా.
అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు?
అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు?
ఎందుకు రాడే కేశవుడు?
ఎందుకు రాడే కేశవుడు?
ఎందుకు రాడే మాధవుడు?
ఎందుకు రాడే మాధవుడు?
बोलो श्री कृष्ण परमात्मा की, वृंदावन बिहारी लाल की, नर्मदा माई की, प्रयागराज की, काशी विश्वनाथ भगवान की, अयोध्या धाम की, श्रील प्रभुपाद की, श्री भगवत्पाद शंकराचार्य स्वामी की, श्री लक्ष्मी नरसिंह देव भगवान की, हरिनाम संकीर्तन की, हरे कृष्ण महामंत्र की, श्री भगवत रामानुजाचार्य स्वामी की, श्री मध्वाचार्य स्वामी की, तुलसी महारानी की, गौ माता की, तुलसी महारानी की, समवेत भक्त वृंद की గోవిందా నమ పార్వతీపతే హర హర మహాదేవ.
జై. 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 గోవిందా.
ఇవాళ లేదా?
బయటికి రానా? బయటకు వస్తాను నాన్న, ప్లీజ్. Thank you.
మీరు మన కంపార్ట్మెంట్ లో అందరూ ఉన్నారు, మన వాళ్ళు ముగ్గురు 30 మంది దాకా ఉన్నారు మీ దర్శనం కోసం. మీరు ఇవాళ పొద్దున అటు వస్తా ఉన్నారు.
అంటే రమేష్ జీ చెప్పలేదు, అందువల్ల మేము జస్ట్ అలా ఇవాళ మా ద్వాదశి, నిన్న ఏకాదశి కదా.
గడియలు.
అయింది. అయింది, ఇంకొంచెం భజన ఉంది అంతే.
అంతేనా?
నాన్న, అది అంటే బహుశా నాకు తెలిసి ప్రయాగ వచ్చేస్తుందని చెప్పలేదేమో, సాయంత్రం పెట్టుకుంటాం బహుశా నాకు తెలిసి.
అక్కడ నిన్న మన మీరు అక్కడ పెడితే చాలా మంది ఉన్నాం కదా గురుగారు.
నిన్న అక్కడ
ఆ గ్యాదరింగ్ లో పెడితే బాగుండేది.
బాగుంటది కదా? మైక్ కూడా తెచ్చారు.
మైక్ కూడా.
కాకపోతే బహుశా ఏమంటారు, నర్మదకి వెళ్ళి వచ్చేసరికి టైం అయిపోయి ఇంకా
అలసిపోయారు కూడా గురుగారు.
నిన్న ఏకాదశి ఒకటి కదా.
ఏకాదశి. మీకు కూడా డిస్టర్బ్.
పోన్లేండి, పర్వాలేదు నాన్న. అందరు చెప్పండి, హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ.
కృష్ణ కృష్ణ.
హరే హరే.
హరే హరే.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
రామ రామ.
రామ రామ.
హరే హరే.
హరే హరే.
గోవిందా.
గోవింద.
నాన్న, తీసుకుందాం అబ్బాయి.
ఒక్క ఫోటో గురుగారు.
ఒకసారి మా అయ్యప్ప.